పోనీ సుందరసేన నగరం వెళ్ళిపోదాము తమ్ముడా. వెళ్ళిపోయే వల్ల ఏ జీవరాశన్న మన తింటే మన మృతములు మునిగిపోతాయి, గతములు వెళ్ళిపోతాయి అని ఆ తమ్ముడిని తీసుకొని జడివాన నది సాగరానా మేము పడలేము ఈ బందికానా, మేము పడలేము ఈ పాడు బాధ. ఓ మనము ఏ తొవ్వన మనము ఓదమా, ఏ దారిన మనము ఓదమా, మీద ఎండ కొట్టవట్టెనా, కింద ధరణి గాలవట్టెనా, నడిసి కాళ్ళు పొలములు రావట్టెనా, నడిసిన కాళ్ళల్లా వెళ్ళల్లో రకుతమ్ము, హరులారా గిరులారా అడవిలో మునులారా, కొండ కోనల్లారా బండ సరిగల్లారా, చిల్లి మృగములారా జినక మృగములారా, ఓ సూర్య ఓ సూర్య ఓ సూర్య చంద్రాదులారా, అయ్యా మీరన్న దయ చూపలేరా, అయ్యా మీరన్న కరుణించలేరా. ఓ మనం ఏ తొవ్వన పోదాము తమ్ముడా, ఏ దారిన పోదాము రా, చిన్ననాడు వెళ్ళి వచ్చిన సుందరసేన నగరం తొవ్వరు మనకు యాది మర్తివురా తమ్ముడా. అయ్యో అద్వాన పడవిలోన వాళ్ళు పోతా ఉంటేనమ్మా, ఆకుదల్లు అంటేనమ్మా ఒళ్ళు జల్లు అంటదేమో,
అంటారమ్మా ఆకలైతుంది అక్క.
ఆకు జల్లు అంటే ఒళ్ళు జల్లు అంటుంది. ఇద్దరు పిల్లగాళ్ళు కనుకనేమి ఆకు సప్పుడైనప్పుడు ఒకరికొకరు దగ్గర బిగ్గర అనుకుంటున్నారమ్మా.
అట్లా కొంత దూరం పోతంటే ఎడు పొద్దులైతుంది, ఎడు మాపులైతుంది, కడుపుల కన్నం లేదు. కాన తండ్రి పెద్దల కాళ్ళు మలకలు పడుతుంది, కళ్ళకు చీకడత్తుంది, ఉడుకుడుకు దుబ్బల్ల ఉత్తరేనులల్ల పల్లెరు రాయల్ల పరిగిపోదల్ల వెళ్ళిపోతూ ఉంటేనమ్మా. తమ్ముడు కనుక నీవు రక్తశీల మారాదు అక్క ఆకలి అక్క ఆకలి అంట అంటే తమ్ముడా అధ్వాన పడి లోపల పోతంటే ఒక ఊరు గలవపాయ, ఒక పల్లె గలవపాయ, ఆకలు ఆకలి అంటే నీకు అన్నమేడ తెచ్చి పెడుదురా తమ్ముడా. అందుకొరకే అన్నారు తలడారవ్వలేని పిల్లలంటే అంగళ్ళ పాలన్నారు, తల్లిదండ్రులు లేని పిల్లగళ్ళంటే తంగెళ్ళ పాలన్నారవ్వా. నేనేమి సేతునో నేనెంతో రామా నాకు ఈ జన్మ ఎందుకు ఇచ్చినవో దేవా పరందమా.
ఎందుకే దేవా పరంధామ
నేనేమి సేతునో నేనెంతో రామా నాకు ఈ జన్మ ఎందుకు ఇచ్చినవో దేవా పరందమా.
ఎందుకే దేవా పరంధామ
ఆకాలి ఆకాలంటే అన్నమేడ తెచ్చి పెడదు.
ఆకాలి ఆకాలంటే అన్నాయే
అధ్వాన పడవిలోన ఒక్క ఊరు గలవాదాయే,
అద్వార పడివిలోన ఒక్క ఊరు
ఒక్క పల్లె గలవాదాయే, గూడన్నా గలవాదాయే.
పల్లె దూరంగా
మన కన్న తల్లి గర్భాన మనము ఏమి పుడక పుడక పుట్టినమురా, ఏమి రాత మనము రాసు కచ్చుకుంటివా.
ఎందుకే రామ పరంధామ
అధ్వాన పడవిలోన మళ్ళీ తారు పోతా ఉంటే
ఉంటే
దిక్కులేని వాళ్లకు దేవుడే దిక్కంటారు,
దిక్కులేని వాళ్ళకే దేవుడే దిక్కన్నారు,
సక్కిలేని వాళ్లకు సర్కారే సక్కంటారు.
సకిలేని వాళ్ళకే సర్కారే సర్కారు.
వాళ్ళ చేతవ్వ లోపల ముత్యాల నగరము రామా నాకీ జన్మ. ముత్యాల నగరం కనబడ్డప్పుడు కనుక ఏమిపోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అయ్యింది వాళ్లకు. తమ్ముడు
అక్క
ఇక్కడ ఊరు కనబడుతుంది తమ్ముడా, గా ఊళ్ళకెళ్ళి పోదాము తమ్ముడా. ఏ అయ్య కాళ్ళన్న పట్టుకొని, ఏ అవ్వ గదవన్న పట్టుకొని అన్నం అడుక్కొని తిందాము తమ్ముడా. మన సుందరసేన నగరం జాడ అడుక్కుంటా పోదామని చెప్పి మరి ఏనాడు అంత ఊరు లోపల బయలుదేరి వస్తంటే ఎనుగు లోపల అది ముర్రివేని సిప్ప తొరివేన కడుముంత దొరికింది పిల్లలకు.
తమ్ముడు ఇవాళ మనకు అడక తినే ప్రాప్త ఉన్నది కాబట్టి మనకు గివి దొరికినాయి తమ్ముడా అని మరి ఏనాడు వెనక తొర్రివేన చిప్ప మురివేన కడముంత పట్టుకొని అదే ఊరికి బందుకచ్చి రెండు చేతులు ఎత్తి జోడిచ్చి దండం పెట్టి రవలారా ఎలారా మీ చేతుల కష్టానికి ఆశపడి వస్తున్నాం మేము అవ్వను దాసుకొని అయ్యను దాసుకొని అక్కను దూరం చేసుకొని బావను దూరం చేసుకొని మీ ఇళ్ళ పొంటి వస్తున్నామమ్మా. మరి మీ కొడుకులు అనుకోండి మీ బిడ్డలు అనుకోండి, మీరు అన్నం తినంగా పక్క పొంటి పోయిన మెతుకులన్నీ కాదవ్వ మేము తినేటి అని ఇట్లా రెండు చేతులు జోడించి దండం పెట్టి ఇక ఇద్దరు పిల్లలు కనుక ముత్యాల నగరం లోపల బయలుదేరిండ్రయ్యా. గోగులు పూసే గోగులు కాసే ఎన్ని ఆలో ఎన్ని ఆలో గా గోగుల కసుపులు ఎవరి పాలే సందమామయ్యా. రేగులు పూసే రేగులు కాసే ఎన్ని ఆలో ఎన్ని ఆలో గా రేగుల కసలు ఎవరి పాలే సందమామయ్యా. మేము పుట్టినాం మేము పెరిగినాం ఎన్ని ఆలో ఎన్ని ఆలో మేము ఎవరికి పేర్లు తెచ్చిన వాళ్ళము సందమామయ్యా. అవ్వా ఆకలి ఓ నాన్న ఆకలి, అవ్వా ఆకలి ఓ నాన్న ఆకలి, అన్నం పెట్టే తల్లులారా అన్నం వల్ల పెట్టరమ్మా, పాలు పోసే తల్లులారా పాలన్నా పోయరమ్మా, పెరుగు పోసే తల్లులారా పెరుగన్నా పోయరమ్మా. మరి ఏనాడు కనుక వీళ్ళ పొట్టి వాడల పొట్టి తిరుగుతాను ఇద్దరు పిల్లగాళ్ళు. ఏసినోళ్ళు నా ఒళ్ళే ఏనోడు నా ఒళ్ళే అని రెండు చేతులు జోడించి దండం పెట్టుకుంటే వెళ్ళి వస్తా ఉన్నారయ్యా. అయ్యో చూడండి జనులారా, లోక బాంధవులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.
దానకర్త దాగబోడు సూది ముల్లే ఆగబోదు, దానకర్త దాగబోడు. పెట్టినోళ్ళు మర్చిపోతారు, తిన్నోళ్ళకు యాదికుంటది.
పెట్టినోళ్ళు మర్చిపోతారు,
పెట్టినోళ్ళు మర్చిపోతారు, తిన్నోళ్ళ కాలికుంటాయి, పెట్టినోళ్ళు మర్చిపోతారు,
పెట్టినోళ్ళు మర్చిపోతారు, తిన్నోళ్ళకు యాదికుంటది, పెట్టినోళ్ళు మర్చిపోతారు.
పెట్టినోళ్ళు మర్చిపోతారు, తిన్నోళ్ళ కాలికుంటాయి, పెట్టినోళ్ళు మర్చిపోతారు.
పొద్దంతా చంద్రుడుండడు, రాత్రి అయితే సూర్యుడుండడు, పొద్దంతా చంద్రుడుండడు.
పొద్దంతా చంద్రుడున్నాడు, రాత్రంతా సూర్యుడున్నాడు, పొద్దంతా చంద్రుడున్నాడు.
తమ్ముడు ఏడవూరు అంటే అక్కడ అడక తిరుగుకుంటా సుందరశీలం తొవ్వెక్కడ అడుక్కుంటూ అడుక్కుంటా వాళ్ళు అడివాడ పట్టుకుని వెళ్ళి వస్తాను. మరి అడవి లోపల ఏనాడు అక్క తమ్ముడు రాని ఏనమ్మా. మరి తండ్రి శివలింగ పేరు మీద ఆత్మగల్ల బిడ్డ రమ్మవ్వ. మరి ఎంతలో కనిపిస్తాను మా బాబు కనిపిస్తాను అని 110 రూపాయలు దానం చేసింది.
ఏగో.
ఉయ్యాల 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 కోయిలరే ఓరామా.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
ఏడిగా మీ తండ్రి ఉయ్యాలో మీ తండ్రి శివలింగం ఓరామా.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
ఇల్లెళ్ళిపోవంగనా మీ బాబు ఇల్లే చిన్నవారే ఓరామా.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
వాడెళ్ళిపోవంగనా మీ తమ్మి వాడేమో చిన్నవాయే శివలింగం.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
ఇయ్యల తన్నంట వెళ్ళిపోంగా ఉయ్యాలో ఎవరికేమి చెప్పానా ఓరామా.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
నా బిడ్డ రమ్మవ్వ ఉయ్యాలో బాబును పోత ఉన్నా ఓరామా.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
రానంటే ఎవడు వచ్చి నా బిడ్డో రమ్మని పిలిచినాడే రమవ్వ.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
నిన్నైనా కన్న బిడ్డో నా బిడ్డ నీరాతగాన పోతి రమవ్వ.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
నీ కష్టమ్మ కూడా పోతి నా బిడ్డో సుఖమ్మ కూడా పోతే రమవ్వ.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
ఇక నీ ఇంటికి అడ్డమంటే నా బిడ్డో నీ ఇల్లు తోవలవ్వా రమవ్వ.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
ఇక నీ ఇల్లు తోవనైనా నా బిడ్డో నాకు దొరకపాయే రమవ్వ.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
ఇక నీ అవ్వ ఉంటదవ్వా నా బిడ్డో ఎడిసేటి అవ్వనవ్వా రమవ్వ.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
ఇక ఎడిసేటి అవ్వనవ్వా నా బిడ్డ ఎడవని ఓకుమా రమవ్వ.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
దేశాన జీవలింగు ఉయ్యాలో దేవుడా ఈ పుట్టనా ఓరామా.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
మరి తండ్రి శివలింగు పేరు ఆత్మగల్ల బిడ్డ రమవ్వనైనా. మరి సతీన తండ్రి సరగమమ్మనమ్మ.
మరి అక్కును తమ్ముడు మాత్రమే అడుక్కుంటూ వాళ్ళు వెళ్ళిపోతారా, వాళ్ళ సంగతి ఏమో అట్లుండని. మరి ఆ ముదియాల నగరం, మరి ముదియాల నగరం, ముదియాల నగరం లోపల ముదియాల మహారాజు, ముదియాల మహారాజు భార్య మల్లికదేవి. మరి ముదియాల మహారాజు మాత్రం తాగుడుకు అలవాటు అయ్యిండు. తాగుడుకు అలవాటు అయ్యి ప్యాకాట ఆడి రాజ్యం పోగొట్టుకున్నాడు, దేశం పోగొట్టుకున్నాడు ముదియాల మహారాజు. మరి భార్య పేరు మల్లికదేవి, పెళ్లి గదిన బిడ్డ ఉన్నది మమతరాణి. మరి వాళ్ళకి మాత్రం మనకి ఎడబతుకుతాం అని చెప్పి ఆ ఊళ్ళో కట్టగడప కమల గుడి చేసుకుని కాలం వెళ్ళ పోతారు. రోజు కనుకనేమి మరి బాగా తాగుతాండు ముదియాల మహారాజు.
తాగుడన్న వాళ్ళు అందరు నవ్వుతారు కానీ తాగుడంటే అట్టి తాగుడానికి ఉన్నంత హిమ్మతి ఎవలకు ఉండదు. సార తాగినోడు సహదేవుని కొడుకు, బీరు తాగినోడు భీముని కొడుకు, బ్రాండి తాగినోడు బ్రహ్మదేవుని కొడుకు, కళ్ళు తాగినోడు కర్ణుని కొడుకు, ఏము తాగనోడు ఎడ్డి ముండ కొడుకు. పుల్లు తాగాలి ఎప్పుడే మనిషి. తాగాలి మరి. ఈ జీవితం మళ్ళీ రాదు ఇక మనకు,
అయ్యా తాగేటోళ్ళు లేకపోతే గవర్నమెంటే బంద్ అవుతుంది మొత్తానికి.
బంద్ అవుతుంది. ఇక పుల్లు తాగిన నా పెండ్లం పోతాంది, ఇంటింటికి 2 సార్లు పోతుంది, ఊళ్ళో పదొక్క ఇంటికాడ బదలు తెచ్చింది అంటి పెడుతుంది.
గవర్నమెంట్
కానీ గజ్జ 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 అనుకుతుంది నా పెండ్లం. ఇక చూడు నా పెండ్లం కథ నా కథ ఎట్టుంటుందో. సారాయి జోరు చూడన్నా దాని సంగతి ఏమో తెలియదన్నా, సారాయి జోరు చూడన్నా.
దాని సంగతి
అది ఒక్కటేసుకుంటే ఒకరొకరు ఉంటుంది, రెండు వేసుకుంటే రోమాలు నిలవాడే, మూడు వేసుకుంటే ముచ్చట్లు ఎక్కువ, నాలుగు వేసుకుంటే నడవనే రాదాయే, ఐదు వేసుకుంటే ఆనందమాయే. ఏ మురికల ఎవడు అనేటోళ్ళు లేడు మనల్ని. ఇక తాక్కుంటా ఊక్కుంటా కనుకనేవి కట్టగడబడున్నది. కమ్మల గుడిసె వేడి కత్తాడు. ఆ పెళ్ళం మల్లిక గత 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 అనకాల నా పెళ్ళం అంటే ఇప్పటికైనా కానీ అనిపించుకుంటాను నేను. అల్లిక, ఏ అల్లిక, అల్లిక
ఆయన బగదాయన మల్లిక తెలుస్తలేదు, అల్లిక తెలుస్తలేదు.
మంచో గజ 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 అనకాల నా పిల్లం నాకు. ఏ అల్లిక
బిడ్డ కోయిలు మా అవసరాని
మంచో
మమ్మీ
అవో ఆపు ఆపు మళ్ళా తాగొచ్చిండు.
ఆపేవాళ్ళు సరిపోద్దే, ఎవరి ముక్కలు వస్తావు ఆపు.
ఏం చేయమంటావు?
మొగోడు వస్తానంటే కదరలేదు పెంచొచ్చు నా పిల్లలకి.
పుల్లుకే ఇంకా పుల్లు తోడేసులు అవుతుంది.
ఆపు అట్లే తోడుకుంటుందా?
అట్లయితే తోడుకుంటుంది పెరుగు.
ఓ
ఇంటికి భర్త వస్తానంటే కదరలేదా బెంచో
బిడ్డ మమతరాని, ఇగో బిడ్డ బాబు మళ్ళా తాగత్తా తాగొచ్చాడు.
ఓ
ఇగో నువ్వు ఈ గుడిసెల్లో ఉండు, నేను పోయి బాబు దగ్గర పోయేస్తా.
నాకెరికే నేను పోతే నువ్వే అనుకో నా కాళ్ళు కొడతాడు. మనల్ని వాడు కొట్టినానుకో.
మంచో మొగోడు వస్తానంటే ఇంటికాడ కదరున్నా.
మమ్మీ నువ్వే పోయా, నీ కాళ్ళు కొట్టినా కాదు.
ఏ అల్లిక
ఓ బిడ్డ నువ్వు ఈయనే ఉండు బిడ్డ, నేను పోతా.
అల్లిక
అలా ఏందయ్యా? అయ్యా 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 ఏందయ్యా ఏందయ్యా ఏందయ్యా?
మొగోడు అత్త అంటే కదరలేదా?
అదే నీకెందుకు లేదయ్యా?
నాకు ఇలువలేదా? ఒక్కటే దెబ్బ కింద పడాలి వాడు అట్టుకు కాదు.
కింద పడ్డావు అన్నా, కింద పడ్డావు.
ఒక్కటే దెబ్బకు
రోజు తాగబడుతుంది గిట్ల ఏది గిట్ల ఏ సంసారం ఎట్లుండే సంసారం ఎట్లా చేసినావు?
మొగోడికి ఎట్లా కదరుండద్దు ఇంటికి అత్త.
ఈ కదరు సల ఉండ మాదంతా ఇక్కడ అబ్బపురములకు నీ కదరు ఎట్లా నడతాను. రోజు గింతగానో తాగబడుతుంది.
గత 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 అనకాల పెంచ.
గజ్జ గజ్జ అనుకుతుంది ఇక.
గట్ల కాదయ్యా, వచ్చిన వాడిని గుడిసె రాదా చేస్తా ఇక.
ఓ అన్నం ఎదుకురా పో. ఏ చేపల కూర అన్నం పట్టుకురా,
చేపల కూరను
అన్నం వేసుకురా.
ఇది చూడు లోకమా, మీ మొగోళ్ళ గుణమే కావచ్చు ఇది. మొగోళ్ళ గుణమే కావచ్చు, మంచిగా బాగా తాగుతారు. ఓ సాయితగానే ఎంబడి పెట్టుకొని ఇంటికి వస్తారు.
ఇంకా వచ్చినాడు ఒక్కడు రాక ఇంకో సాయి దగ్గర వస్తాడు.
ఓ సాయితగానే ఎంబడి పెట్టుకొని వస్తాడు. పో ఆ చికెన్ అండు, ఆ ఇంత కోడిగుడ్డు పొడి అయ్యి. మరి ఇంట్లో కోడిగుడ్లు ఉన్నాయి చూడడు, నూనె లేదా చూడడు, ఉప్పు ఉన్నదా పసుపు ఉన్నదా కారం ఉన్నదా ఇవన్నీ అవి చూడరు మొగోళ్ళు. తేపో అండు పని ఏం చేస్తుంది ఆడిది?
ఏ చేపల కూర పట్టుకురా పో.
ఏంది
చేపల కూర అన్నం పట్టుకురా పో.
ఈ చేపల కుర్ర కుర్ర వరకు కుర్ర చేపల కూర.
గజ గజ అనకాల నువ్వు నాకు
ఆ రామో రాఘవ రామ,
ఓ నీలో నీలో
ఆ రామో రాఘవ రామ,
ఓ నీలో నీలో
అన్న వల్ల పట్టుకోవచ్చేనా,
ఓ నీలో నీలో
గుడిసే ముందుకు రానే వచ్చేనా.
ఓ నీలో నీలో.
అన్న మల్లికచ్చి మల్లికాదేవి ఇవనికి ఎంత ఆకలి అవుతుందో, తిట్టినా నావని కొట్టినా నాగవని అన్నం తినని చెప్పి తిరిగి అన్నం తిను.
పెట్టు అన్నం పెట్టు. అక్కడ చూడు ఆడితే ఉసికే చూడలేదు పెంచదు. ఇవాళ మొత్తం ఉసుక బుక్కినట్టుంటా దుబ్బ ముక్కుతా అంట.
చూడు లోకమా, నేను పని
కానీ ఈడికి మావే సరే, మా ఏదో దుబ్బ ముక్కిస్తాంది,
చూడు నీ లోకమా, నేను పల్లెమో ఎదురుగా పెట్టినా, పక్క పోయింటి కలిపిడు అయితే నేల మీద
దుబ్బ ముక్కిస్తానంటే ఇదే ముచ్చట. ఇగో
ఏ మంచిదా చేపలు ముక్కలేవు ముక్కలేవు ఇలా
కలుపుతాను.
చేపలు చేపలు ఉన్నాయి ముక్కలు.
నీ ముండ కొడుక గిటికలు ఇవా తిను.
ముందట పోయింది పరుకు పరుకు అంటే అన్నం ఉడకలేదు చక్కగా.
ఇట్లా చేసినాక సంవత్సరం ఏ ఆడుతురా సంవత్సరం చేసేది? గింతగానో తాగినాక గింతగానో ఏ ఆడుతురా సంవత్సరం చేసేది?
మంచిగా
అవ్వ అక్క పోరు ఎట్లా పుట్టిందో తప్పుదారి.
తప్పిదారి పుట్టింది.
అది ఇప్పుడెందుకు పుట్టింది?
ఓ రోజు తాగబడుతుంది, రోజు గింతగానో బుర్ర పడుతుంది. ఊళ్ళో పోతే ఒక్కరికి చూడండి బియ్యం పెట్టి వంట పెడతలేరు. కళ్ళు కళ్ళని కళ్ళు తాగుతావు, కళ్ళు తాగుతావు లొల్లి పెడతావు, కళ్ళే మరవవురో మొగడా, కళ్ళు తాగుతావు లొల్లి పెడతావు.
నేను లొల్లి పెడతానా?
కళ్ళు కళ్ళనే కళ్ళే తాగుతావు, కళ్ళు తాగుతావు లొల్లే పెడతావు, కళ్ళే మరువవురా కళ్ళు తాగుతావు లొల్లే పెడతావు,
ఏం చేయాలి గోస? ఏం చెప్పాలి పెద్ద మనిషి? కళ్ళు కళ్ళని కళ్ళు తాగుతావు, కళ్ళు తాగుతావు లొల్లి పెడతావు, కళ్ళే మరవవురో మొగడా, కళ్ళు తాగుతావు లొల్లి పెడతావు.
నేను లొల్లి పెడతానా?
కళ్ళు కళ్ళనే కళ్ళే పెడతావు, కళ్ళు తాగుతావు లొల్లే పెడతావు, కళ్ళే మరువవురా కళ్ళు తాగుతావు లొల్లే పెడతావు.
ఏం చేయాలి పెద్ద మనిషి?
కళ్ళు తాగుతే ఒళ్ళుకు బలమాట.
ఇక నువ్వు చెప్తే ఉంటే అబ్బపురంగా మొత్తం అందరు కళ్ళు తాగుతారు, ఇక నేర్చుకుంటారు.
కళ్ళు తాగితే ఒళ్ళుకు బలమాట, కళ్ళే తాగాన్నే పిల్లవ. కళ్ళు తాగితే ఒళ్ళుకు బలం.
కళ్ళు తాగుతే ఒళ్ళుకు బలవాడ, కళ్ళే తాగన్నే కళ్ళు తాగుతే ఒళ్ళుకు బలవాడ.
ఏం చెప్పాలి దిక్కులే సంసారం. తిందామంటే తిండికి లేవు, ఇంట్లో సారెడు బియ్యం లేవు, బియ్యం లేపోరో మొగడా, ఇంట్లో సారెడు బియ్యం లేవు.
నేను మొగోని బియ్యం తెస్తానా? బెంచ
అంటే బియ్యం లేవు, సారడు బియ్యం లేవు, బియ్యం లేపోరా సారడు బియ్యం లేవు.
మొగోని బియ్యం తెస్తానా నేను? అన్నం తింటే అహంకారం వస్తుంది, అన్నం తింటే అహంకారం వస్తుంది, కొత్త కొత్త రోగాలు వస్తాయి. కళ్ళే తాగాన్నే పిల్లవ, అన్నం తింటే రోగం వస్తుంది.
తింటే రోగం వస్తుంది, కొత్త కొత్త రోగాలు వస్తాయి, కళ్ళే తాగన్నే తింటే రోగం వస్తుంది.
పెద్ద పోరనికి అంగే లేదు, చిన్న పోరనికి షెట్టే లేదు, బట్టల్లే పోరో మొగడా, పెద్ద పోరనికి అంగే లేదు.
నన్నే నువ్వుకెత్తాంది ఇది.
అంగే లేదు, చిన్న పోరికి చెడ్డే లేదు, బట్టలు లేపోరా మోడా, చిన్న పోరికి చెడ్డే లేదు.
బట్టలు వేసుకుంటే బక్క వాడతారు.
ఇంటా
ఏ బట్టలు వేసుకుంటే బక్క వాడతారు, బరివాతుండన్నే పెళ్ళవ. బట్టలు వేసుకుంటే బక్క వాడతారు, ఉడకపోతారు, బక్క అవుతారు.
బట్టలు వేసుకుంటే పక్క పడతారు, బరివాతుంటానే పిల్ల బట్టలు వేసుకుంటే పక్క పడతారు.
తింటే తినాలి.
కట్టుకోను నాకు చీరలు లేవు, తొడుక్కోను నాకు రైకలు లేవు, బట్టలు లేపోరో మొగడా, కట్టుకోను నాకు చీరలు లేవు,
నన్నే నువ్వుకెత్తాంది ఇది.
చీరలు లేవు, తొడుక్కోను నాకు రైకలు లేవు, చీరలు లేపోరో మోడా, కట్టుకోను నాకు చీరలు లేవు.
బట్టలు లేవు రాదు. గా ములుకోయి బట్టలు తీసుకుని వచ్చే ఉంటే ఆలుగడ్డ పాడి 150 రూపాయలు చీర అయితే చీర కట్టుకుంటా నేను.
చీర కట్టుకుంటే సిటి సిట పెడుతుంది,
ఇక చూడు లోకం ఇనూరి మంచిగా ఇనూరి.
చీర కట్టుకుంటే సిటి సిట పెడుతుంది.
ఏం చేయాలి మరి?
ఈ గొంతని కట్టుకో, చీర కట్టుకుంటే సిట సిట పెడుతుంది.
నీ గోన్ చల్ల ఉండాలి.
గొడవని కట్టుకోవే పిల్ల, చీర కట్టుకుంటే చిన్న చీర పెడుతుంది,
గోసంచి కట్టుకొని నువ్వు ఎండాకాలం నన్ను నీళ్ళు చల్లుకున్నావు అనుకో, ఎదురు చల్లగా ఎట్లుంటుందో.
ఏ సినిమాలో కూర్చున్నట్టుంటది.
అయ్యో అంటే అయిపోయింది అవరా మరి గట్ల తాగుతావు పిల్లగా? కళ్ళు తాడు మొదలు ఒక్కడే అంతే అంటే అంటారు. కానీ
నాకు చూడు ఎట్లా వస్తాను మనం రోజు తాగుతాంటే.
ఇక గట్ల కాదు, ఇక నువ్వు తాగుడు మంచిగా తాగు.
వాడు ఎండకపోతాడని తెలిస్తే
నువ్వు తాగుడు పని చేయమంటే తాగుడు పని చేస్తలేవు. ఇక మనకు ఎదిగిన బిడ్డ గుడిసెలనే ఉంటుంది ఆ మమత రాని.